మీ బంగారం బ్యాంకులో ఇతర ప్రైవేటు సంస్థల్లో ఉన్న విడిపించి కొనబడను. కొమ్మూరి గోల్డ్ ఆంధ్ర మరియు తెలంగాణ.
నమస్తే, welcome to Manam T V. నేను మీ ప్రియాంక. ఇప్పుడు లడ్డూ వివాదం గురించి మనందరికీ తెలిసిందే. ఈ నేపథ్యంలో చంద్రబాబు నాయుడు గారు శాంతి హోమం చేస్తున్నారు, ఇటు పవన్ కళ్యాణ్ గారు దీక్ష చేస్తున్నారు. మరి రెండింటి ఫలితం ఎలా ఉంటుంది, ఎందుకు చేస్తున్నారు, అలానే ఎవరి కోసం ఇవంతా చేస్తున్నారు అనే విషయాల్ని మనతో డిస్కస్ చేయడానికి ఈరోజు మనతో పాటు తెలంగాణ బ్రాహ్మణ సేవా అధ్యక్షులు మురళీకృష్ణ శర్మ గారు ఉన్నారు. వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం గురువుగారు.
నమస్కారం అండి.
గురువుగారు, ఈరోజు ఎప్పుడూ కూడా అంటే బహుశా ఏ దేవస్థానంలో కూడా ఇలాంటి ఘోరాన్ని చూసుండరు.
అవును. అవును.
అలాంటి ఘోరం ఈరోజు తిరుమలలో జరిగింది.
అవును.
మరి ఈ నేపథ్యంలో చంద్రబాబు నాయుడు గారు శాంతి యాగం చేస్తున్నారు.
హ్మ్. హ్మ్.
అసలు ఎందుకు ఇది చేస్తారు, దీనివల్ల ఫలితం ఏంటి?
హ్మ్. హ్మ్.
ఈరోజు ఈ శాంతి హోమం జరిగితే చేసినంత మాత్రాన వెంకటేశ్వర స్వామి శాంతిస్తారా?
హ్మ్. హ్మ్.
అసలు ఎలా చూడాలి?
ఖచ్చితంగా కాదండి. ఈ శాంతి హోమం అనేటువంటిది కేవలము ఈ లడ్డులో పంది కొవ్వు, చేప నూనె ఇవన్నీ కలిసాయనేటువంటి మాట పైకి రావటం వల్ల భక్తులలో తీవ్రమైనటువంటి బ్యాడ్ ఇంప్రెషన్ అనేది ఏర్పడిందండి. రీసెంట్గా కార్తీ గారు కూడా నిన్ననో ఫంక్షన్లో లడ్డు కావాలని ఆయన అని అడిగితే అమ్మో లడ్డొద్దు లడ్డొద్దు అని చెప్పి లడ్డుకు దూరంగా వెళ్ళిపోవడం జరిగింది. భక్తుల పరిస్థితి కూడా అలాగే ఉంది. ఇప్పుడు మనం గనక గూగుల్లో కనుక టైప్ చేయండి, ఎవరైనా గూగుల్లో ఒక లడ్డు గురించి కనుక టైప్ చేస్తే అడల్ట్రేషన్ గీ లడ్డు అని టైప్ చేయండి, తిరుమల తిరుపతి దేవస్థానం లడ్డు గురించి వస్తుందండి. అత్యంత పవిత్రమైనటువంటి భక్తిభావంతో సాక్షాత్ దైవ స్వరూపంగా భావిస్తాం ఆ యొక్క లడ్డుని. అటువంటి లడ్డుని అడల్ట్రేషన్ లడ్డు అంటున్నారు. తెలుగులో ఈ మధ్య ఆ పదం బాగా ఫేమస్ అయింది, అడల్ట్రేషన్ అనే పదం. వ్యభిచారం దాని అర్థం, అంటే వ్యభిచారపు లడ్డు అని అంటున్నారండి. ఎవరైనా గూగుల్లో టైప్ చేసుకోండి, వస్తుంది ఇది, అడల్ట్రేషన్ గీ లడ్డు అని టైప్ చేయండి, తిరుమల తిరుపతి దేవస్థానం గురించి వస్తున్నది. ఇది ఎంత బాధాకరమైన విషయం, నిజంగా చెప్తున్నాను. దీన్ని చాలామంది హీ హిందూ మతస్థులు చాలా చాలా సీరియస్గా తీసుకున్నారండి. ఇది ఒక కుట్రలాగా కూడా భావిస్తున్నాం. మనం జాగ్రత్తగా గమనించినట్లయితే గత ఐదు సంవత్సరాల నుంచి కూడా ఒక ప్లాన్ ప్రకారము తిరుమల తిరుపతి దేవస్థానాన్ని దెబ్బతీయడానికి, భక్తుల మనోభావాలు దెబ్బతీయడానికి కూడా చాలా పకడ్బందీగా ప్లాన్ జరుగుతున్నాయి. మనం కనుక గమనించినట్లయితే క్యూ కాంప్లెక్స్లో పిల్లలకి సరిగా పాలు ఇవ్వకపోవటము, పాలు అందజేయకపోవటం, సరైన ఆహార పదార్థాలు అందజేయకపోవటం, బయట దర్శనం సరిగా బాగాలేకపోవటం, బయట భోజనం సరిగా లేకపోవటం, అన్ని విషయాలలో కూడా తీవ్రమైనటువంటి అసౌకర్యాలు కలగజేస్తున్నారు. ఈ విషయం డిఫరెన్స్ ఖచ్చితంగా భక్తులకు కనపడిందండి.
ఇంత బ్యాడ్ నేమ్. లడ్డు లడ్డు కావాలా అంటే లడ్డు వద్దండి అని చెప్తున్నారు. ఇప్పుడు మళ్ళీ కళ్ళకద్దుకొని తీసుకొని పక్కన పెట్టేస్తున్నారండి. ఇది చాలా చాలా తిరుమల తిరుపతి దేవస్థానానికి చాలా చెడ్డ పేరు వచ్చింది, మహాపాపం కూడా జరిగింది. దాని గురించి సంప్రోక్షణ కోసము ఈ శాంతియాగం అనేది చేస్తున్నారు. ఈ యొక్క శాంతియాగంలో ఈ యొక్క ఋత్విక్కులు సంకల్పం కూడా చేసి విశ్వక్షణ ఆరాధన చేసి పుణ్యహవచనం కార్యక్రమం చేసి వాస్తు హోమము, కుంభ ప్రతిష్ట, పంచగవ్య ఆరాధన, వాస్తుశుద్ధి, కుంభజాల సంప్రోక్షణ ఇవన్నీ కూడా చేయటం జరిగింది. ఈ యొక్క బంగారపు బావి దగ్గర కూడా వైఖానస ఆగమశాస్త్ర ప్రకారం కూడా ఈ యొక్క శుద్ధి అంతా చేయటం జరిగింది. తర్వాత ఈ యొక్క ముడిసరుకులు ఉండేటువంటి ఉగ్రాణంలో మరియు పోటు వద్ద ఆ యొక్క ఉపాలయాలన్నింటిలో కూడా కుంభ సంప్రోక్షణ కూడా చేయటం జరిగిందండి. వాస్తవానికి కూడా ప్రతి సంవత్సరం కూడా ఒకసారి శుద్ధి కార్యక్రమం అనేది జరుగుతుంది తిరుమలలో. ఈ యొక్క ఆలయంలో ప్రతి సంవత్సరం కూడా తెలిసి తెలియక ఏమైనా తప్పులు జరిగితే క్షమించండి స్వామి అని ప్రతి సంవత్సరం కూడా శుద్ధి కార్యక్రమం కూడా జరుగుతుందండి. ఇప్పుడు జరిగినటువంటి కార్యక్రమం ప్రత్యేకంగా జరిగింది. ప్రత్యేక శుద్ధి హోమం, శాంతి హోమం కూడా జరిగింది. కానీ ఈ శాంతి హోమం వలన మొత్తం మంచి జరిగిపోతుందా అంటే భక్తులు ఎవరు కూడా దీన్ని పూర్తి స్థాయిలో నమ్మట్లేదండి. ఎందుకంటే వాళ్ళు ఖచ్చితంగా ప్రకటించాలి, తిరుమల తిరుపతి దేవస్థానం వాళ్ళు ప్రస్తుతము ఎవరెవరి దగ్గర నెయ్యి కొంటున్నారు, ఆ నెయ్యి సరఫరా చేసే సంస్థల యొక్క అధిపతులు ఎవరు, వాళ్ళ అడ్రస్లు ఎక్కడున్నాయి, మరియు వాళ్ళు ఈ నెయ్యిని కనుక వాళ్ళు సప్లై చేస్తున్నారంటే వాళ్ళకి సోర్స్ ఎలా వస్తుంది, అంటే వాళ్ళకి సొంతగా ఆవులు ఉన్నాయా, లేకపోతే ఆవు పాలని సమీకరిస్తున్నారా, ఈ యొక్క ఆవు పాలను సమీకరిస్తుంటే అన్ని ఆవులు వాళ్ళ దగ్గర ఎక్కడి నుంచి వస్తున్నాయి, ఇవన్నీ కూడా ఇన్ఫర్మేషన్ వాళ్ళు ఇవ్వవలసిన అవసరం ఉంది. మొన్న సుబ్బారెడ్డి గారు చెప్పారు, మూడు రకాలైనటువంటి నెయ్యి ఉంటుంది. ఒకటి స్వామివారి నైవేద్యంలో వాడే నెయ్యి, ఇంకొకటి భక్తులకు ఇచ్చేటువంటి ప్రసాదంలో ఉండేటువంటి నెయ్యి, ఇంకొకటి కళ్యాణం మొదలైనటువంటి వాటికి ఉపయోగించే ఆవు నెయ్యి, మూడు రకాలు చెప్పారు. ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే ఇప్పుడు కూడా స్వామివారికి రెండు మూడు రకాల నెయ్యిలు కొంటున్నారండి. ఈ రెండు మూడు రకాల ఆవు నెయ్యి ఏందనేది ఇప్పటికి కూడా భక్తులకు అర్థం కావట్లేదు. పదిహేను వందల అరవై రూపాయలు పెట్టి ఆవు నెయ్యి ఒకటి కొంటున్నారు, ఇప్పుడు కూడా కొంటున్నారు అది. మరి ఒక నెయ్యి పదిహేను వందల అరవై రూపాయలు పెట్టుకుంటూ మరొక ఆవు నెయ్యి ఇదివరకు మూడు వందల ఇరవై రూపాయలు, ఇప్పుడు దాని రేటు పెంచారట, నాలుగు వందల అరవై నాలుగు వందల డెబ్బైకి పెంచారట. నాలుగు వందల డెబ్బైకి కూడా కొనడం స్వచ్ఛమైనది కాదని మేము భావిస్తున్నాం. అసలు ఈ రెండు రకాల నెయ్యిలేంటి?
కొంటే అందరిది ఒకటే నెయ్యి ఉండాలి. స్వామివారికి నైవేద్యం పెట్టే లడ్డే కదా భక్తులకు ఇస్తున్నది. అటువంటప్పుడు ఒక రకమైన ప్రసాదంలో పదిహేను వందల రూపాయల విలువ చేసి ఆవు నెయ్యి కొంటారా? ఇంకొక ప్రసాదంలోనేమో నాలుగు వందలు ఐదు వందల రూపాయలు వచ్చే నెయ్యి ఎట్లా ఉపయోగిస్తున్నారు? అక్కడ ఖచ్చితంగా తెలిసిపోతున్నది. ఈ డిఫరెన్స్ ఉండద్దు. ఒకే రేటు నెయ్యి ఉండాలి, క్వాలిటీ నెయ్యే కొనాలి. అది టీటీడీ వాళ్ళు తప్పనిసరిగా చేయాలి. ఈ శాంతి హోమం అనేది ఏదో భక్తులకి సంతృప్తి చేయడం కోసం చేశారు, దానివల్ల జరుగుతుందని మటుకు మేము ఎవ్వరూ విశ్వసించట్లేదండి.
సార్, అంటే మరి పవన్ కళ్యాణ్ గారు దీక్ష చేస్తున్నారు, ప్రాయశ్చిత్యం దీక్ష అంటే బేసిక్గా ప్రాయశ్చిత్తం దేనికి?
అవును,
తప్పు చేసినోడు పశ్చాత్తాపం చెంది దాన్ని ప్రాయశ్చిత్యం కోసం తప్పిస్తాడు.
అవునండి,
కానీ ఇక్కడ తప్పు చేసింది జగన్మోహన్ రెడ్డి అయితే పవన్ కళ్యాణ్ గారు ఎందుకు ఈ దీక్ష చేస్తున్నారు? దీనివల్ల ఫలితం జగన్మోహన్ రెడ్డికా, ప్రజలకా, పవన్ కళ్యాణ్ గారికా?
అవును. అసలు ఈ ప్రాయశ్చిత్త దీక్ష జగన్ గారు చేయాలి, జగన్ గారు చేయాలి, వైవి సుబ్బారెడ్డి గారు చేయాలి.
అదే కదా ఇప్పుడు సమస్య. కానీ వారు అన్య మతస్థులు మరియు చేయరు కదా.
వైవి సుబ్బారెడ్డి గారు అన్యమతస్తులు కాదు. ఆయన నలభై ఐదు సంవత్సరాలు అయ్యప్ప మాల వేసుకున్నాడు. అయ్యప్ప దీక్ష తీసుకున్నందుకే ఆయనని ఆ యొక్క పోస్ట్లో పెట్టారని జగన్ గారు స్పష్టంగా చెప్పడం జరిగింది.
సూపర్ స్వామి.
చెప్పడం జరిగింది. అందువల్లనే పెట్టడం జరిగింది. కానీ వాళ్ళు చేసిన తప్పుకి వాళ్ళు చేయాలి ప్రాయశ్చిత్త దీక్ష. జగన్ గారు వచ్చి వెంకటేశ్వర స్వామి దగ్గర పాదాల సాక్షిగా ప్రమాణం చేయాలి, ఏమీ జరగలేదు, ఎటువంటి ఇక్కడ అవినీతి జరగలేదు అని ఆయన చేయాలి. వైవి సుబ్బారెడ్డి గారు వచ్చి చేయాలి. నిన్ననే ఆయన కరుణాకర్ రెడ్డి గారు వచ్చి చేశారు. నేనేం చేయలేదు, నా నాకు తెలిసి జరిగి ఉంటే అందరూ నాశనం అయిపోవాలి. ఇక్కడ మేము ఎవరూ నాశనం అయిపోవాలని కోరుకోవట్లేదండి. పొరపాటు జరిగింది, పొరపాటు సరిదిద్దుకోండి, ఇక జరగద్దు. కానీ ఇప్పుడు జరుగుతూనే ఉంది. వాళ్ళే స్పష్టంగా చెప్తున్నారు. ఇప్పుడు కూడా ఈవెంట్ టుడే రెండు రకాలైనటువంటి నెయ్యిలు కొంటున్నారు వాళ్ళే చెప్తున్నారు. పదిహేను వందల రూపాయలు ఆవు నెయ్యి కొనటం ఏంటి, మళ్ళీ నాలుగు వందల డెబ్బై రూపాయలు ఆవు నెయ్యి కొనటం ఏంటి? అసలు ఏఆర్ అనేటువంటి సంస్థలో ఈ యొక్క కల్తీ జరిగింది, వ్యభిచారపు నెయ్యి అనే పదం వాడుతున్నారు ఇప్పుడు అందరూ. అంత దరిద్రమైనటువంటి పరిస్థితికి క్షమస్తత్వం క్షమస్తత్వం ఆ పరిస్థితికి వచ్చేసిందండి. మరి ఆ సంస్థ చేస్తే మరి మిగతా సంస్థల పరిస్థితి ఏంటి? వాళ్ళు ఎంత రేటుకి నెయ్యిని సప్లై చేస్తున్నారు? ఈ విషయాలేమీ బయటపెట్టట్లేదు. ఇదన్నీ మనం జాగ్రత్తగా గమనించాల్సిన విషయాలు.
ఓకే.
ఏఆర్ ఫుడ్స్ అనేది ఒక సంస్థ, వాటితో పాటు ఇంకొక నాలుగు సంస్థలు ఉన్నాయి. వాళ్ళు కూడా ఆవు నెయ్యి సప్లై చేస్తున్నారు.
ఓకే.
వాళ్ళకి అసలు ఆవు నెయ్యి ఎలా సప్లై చేస్తున్నారు? వాళ్ళకు సొంతగా గోవులు ఉన్నాయా, లేకపోతే ఆవుల్ని ఎక్కడి నుంచి అయినా ఆవుని ఆవు పాలు సేకరించి వాటిని నెయ్యి చేస్తున్నారా? ఎన్ని ఆవులు ఉన్నాయి, ఎక్కడి నుంచి వాళ్ళు సేకరిస్తున్నారు, వాళ్ళు ఎంత రేటు పొందుతున్నారు? ఈ వివరాలన్నీ కూడా టీటీడీ వాళ్ళు బయట పెట్టాలి.
అవన్నీ ఎందుకు బయటపెట్టట్లేదు?
ఉమ్.
ఇవన్నీ సీక్రెట్ కాదు. వాళ్ళు కనుక తెలవబోతే చాలామంది ఇప్పుడు తయారయ్యారు. రైట్ టు ఇన్ఫర్మేషన్ యాక్ట్ ద్వారా తిరుమల తిరుపతి దేవస్థానం గురించి వెళ్ళడానికి కూడా అంత రంగం సిద్ధమైందండి. ఇప్పుడు నార్త్ ఇండియాలో ఒక తెగ ఉంది, మీరు గమనించుంటారు, బిష్నోయ్ అని ఒక తెగ ఉంది.
ఉమ్. ఉమ్.
వాళ్ళు ఆల్రెడీ సల్మాన్ ఖాన్ మీద పగబట్టి ఉన్నారు. ఎందుకంటే సల్మాన్ ఖాన్ గారు ఒక కృష్ణ జింకని చంపారు.
అవును. ఉమ్.
కృష్ణ జింకని చంపిన వాళ్ళని వాళ్ళు వదలరు, తప్పనిసరిగా మరణశిక్ష విధిస్తారు. అందుకని ఇప్పటివరకు సల్మాన్ ఖాన్ మీద అటాక్ చేయడం జరిగింది. ఇప్పటికి కూడా ఆయన వెంబడిస్తున్నారు, ఆయన తగిన సెక్యూరిటీతో ఉంటాడు ఇప్పుడు. అదేవిధంగా ఇప్పుడు తిరుమల తిరుపతి దేవస్థానంలో జరిగినటువంటి మహాపాపానికి బిష్నోయ్ తెగలాంటి వాళ్ళే, వీళ్ళు తెగలు కాదు కానీ స్వామివారి పరమ భక్తులు కొంతమంది ఉన్నారు.
ఉమ్.
వీళ్ళు కొంతమంది అత్యంత పగబట్టి ఉన్నారు. ఇప్పుడు వీళ్ళు కొంతమంది పైకి చెప్పట్లేదు.
ఉమ్.
వీళ్ళు తప్పనిసరిగా కూడా ఆ తప్పు చేసిన వాళ్ళని శిక్షించడానికి కూడా వాళ్ళు అన్ని రకాల సన్నసిద్ధమై ఉన్నారు.
ఓకే.
వాళ్ళనైతే వదలరు. మాకు కొంత ఇన్ఫర్మేషన్ కూడా ఉంది.
ఓకే.
వీళ్ళైతే ఆ తప్పు చేసిన వాళ్ళని వదలరు. చట్ట ప్రకారం వాళ్ళని ఏం చేయలేకపోవచ్చు, ఎందుకంటే వాళ్ళకి సర్టిఫికేట్ తెస్తారు, మళ్ళీ చూపిస్తారు.
ఓకే.
ఆ సర్టిఫికేట్లో స్వచ్ఛమైన నెయ్యి అని ఉంటుంది.
ఉమ్. ఉమ్.
కాబట్టి ఈ నెయ్యిని ఎవడు నమ్మట్లేదు. కాబట్టి ఇప్పుడు కొత్తగా టీటీడీ వాళ్ళు అన్నీ చూపించాలి. వాళ్ళు ఏ ఏ సంస్థల నుంచి నెయ్యి సేకరిస్తున్నారు, అన్ని సంస్థలకి ఎంత పే చేస్తున్నారు అనేటువంటి స్పష్టంగా చూపించాలి.
ఉమ్.
అట్లా కాకుండా ఈ తేడాని కూడా తీసివేయాలి. ఇద్దరు కూడా పదిహేను వందల రూపాయల ఎబో ఉన్న నెయ్యినే కూడా టీటీడీ వాళ్ళు కొనాలి.
ఓకే.
దానికి సలహా కూడా చెప్పడం జరిగింది. మాకు అనంతమైన లడ్లు అవసరం లేదు, లడ్లు సంఖ్యను తగ్గించండి, ఉన్నటువంటి ప్రతి లడ్డును కూడా స్వచ్ఛమైన లడ్డు, స్వచ్ఛమైన ఆవునతో చేసిన లడ్డు ఇవ్వండి.
ఉమ్. ఓకే.
మనిషికి ఒక లడ్డు ఇవ్వండి, పర్వాలేదు. మేము ఎక్కువ కూడా ఏమి ఎక్స్పెక్ట్, అది మా ప్రసాదంగా స్వీకరిస్తున్నాం, దాన్ని మేము ఆహార పదార్థంగా స్వీకరించట్లేదు. కేవలం ప్రసాదం, స్వామివారి ప్రసాదం, మహాప్రసాదంగా స్వీకరిస్తున్నాం.
ఉమ్.
ఒకవేళ నెయ్యి అవైలబుల్ లేదు, ఆవు నెయ్యి అవైలబుల్ లేదు, ఈ విషయం అందరికీ తెలిసిన విషయమే.
ఉమ్.
ఇక్కడ ఎవరు టీటీడీ వాళ్ళు ఎవరిని మోసం చేయాల్సిన అవసరం లేదు.
ఉమ్.
ఖచ్చితంగా కూడా ప్రతి సభ్యుడు కూడా, రాజీనామా చేసిన వాళ్ళు కూడా వచ్చేసి స్వామివారి పాదాల దగ్గర అందరూ ప్రమాణం చేయాలి, మేము తప్పు చేసింటే మా తప్పులు క్షమించండి స్వామి అని.
ఉమ్. ఉమ్. ఓకే. ఉమ్.
వాళ్ళు కనుక చేయకపోతే మహా వైపరీత్యం జరగబోతున్నది.
ఉమ్.
ఆల్రెడీ కూడా కొన్ని సింటమ్స్ కూడా వస్తున్నాయి.
ఉమ్.
అనేక ఉష్ణోగ్రతలు పెరగటం, అకస్మాత్తుగా తుఫాన్లు రావటం, ఇటువంటి అన్నీ కూడా జరుగుతున్నాయి.
ఓకే.
దీని మీద మనందరం కూడా వాటిని ఫేస్ చేయాల్సి వస్తుంది.
ఉమ్.
కాబట్టి తిరుమల తిరుపతి దేవస్థానం వాళ్ళకి విజ్ఞప్తి చేస్తున్నామండి, మీరు ఖచ్చితంగా ఒక శ్వేతపత్రం విడుదల చేయాలి.
ఉమ్.
మీరు శ్వేతపత్రం విడుదల చేసి అందులో అన్ని వివరాలు కూడా ఇవ్వాల్సి ఉంటుంది. భక్తుల మనోభావాలు దెబ్బతీయద్దు. ఆల్రెడీ దీనికి సంబంధించినటువంటి వారి కార్యాచరణ కూడా అంతా రూపొందిందండి. తిరుమల తిరుపతి దేవస్థానం మీదకి మేము అందరం కూడా చట్టపరంగా కూడా ప్రజలు కూడా వివిధ మార్గాల్లో కూడా పిలిచివేయటం కానీ, వివిధ మార్గాల్లో కూడా వచ్చి స్వామివారి పవిత్రను కాపాడుకోవడం మేము ట్రై చేస్తాము. వీలైతే మిరాసీ వ్యవస్థని మరలా తిరిగి ప్రవేశపెట్టే విధంగా కూడా ప్రయత్నం చేయమని చంద్రబాబు నాయుడు గారిని కూడా కోరుతున్నాము.
ఓకే.
ఎందుకంటే వాళ్ళు భక్తులు కాబట్టి ఇందులో వ్యాపారపరంగా ఏముండదు. భక్తులు సేవ చేసినట్టుగా కూడా భావించి వాళ్ళు ఆ విధంగా లడ్డూలను తయారు చేయడం జరుగుతుంది. ఆ విధంగా కూడా పరిశీలించమని కూడా మేము కోరుకుంటున్నాము. ఈ విషయంలో కూడా ప్రజెంట్ ఉన్నటువంటి శ్యామలరావు గారి గారు విజ్ఞప్తి చేస్తున్నామండి, దయచేసి అన్యమతస్తులు ఎవరు కూడా తిరుమలలో ఉద్యోగాలు చేయొద్దు. అన్యమతస్తులు ఎవరైనా ఉన్నా సరే వాళ్ళని వేరే డిపార్ట్మెంట్కి మార్చండి, వాళ్ళకి తగినటువంటి విధంగా వాళ్ళని గౌరవించండి. కానీ తిరుమలలో మటుకు అన్యమతస్తులు ఎవ్వరు కూడా ఉండడానికి వీలేదండి.
ఓకే.
ఉంటే మటుకు భక్తుల నుంచి తీవ్ర పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుందండి. ఇది త్వరలో కూడా మీరు చూస్తారు. స్వామివారి యొక్క అనుగ్రహం భక్తుల ద్వారా కూడా మీ మీద కనిపిస్తుందండి. ఈ విధంగా కూడా ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం. టీటీడీ అధికారులకు కూడా రిక్వెస్ట్ కమ్ వార్నింగ్ ఇస్తున్నామండి. ఇది ప్రతి సభ్యుడు కూడా బాధ్యతగా మెలగాలి.
Okay.
మీరు కేవలము దర్శనాల కోసం కాదు, మీరు ఒక సభ్యుడిగా అయ్యారంటే మీరు బాధ్యత గల వ్యక్తి, స్వామివారి భక్తులు. మీరు తిరుమల తిరుపతి దేవస్థానం మెంబర్ అంటే మీరు అసలు దేవస్థానంలో ఏం జరుగుతుంది, ఇటువంటి అవినీతి ఉంది, మీకు డబ్బు సంపాదించుకోవడానికి వేరే మార్గంకి వెళ్ళండి, వేరే చాలా ఉన్నాయి. దయచేసి తిరుమల తిరుపతి దేవస్థానంలో అవినీతితో డబ్బు సంపాదించాలనే కోరిక ఉండే వాళ్ళైతే అక్కడ ఉండొద్దండి. దయచేసి రాజీనామా చేసి వెళ్ళిపోండి, వేరే చోటుకి వెళ్ళిపోండి.
Okay.
మీరు కనుక కనుక వెళ్ళకపోతే మీ మీద కూడా అనేక మంది కూడా బ్రాహ్మణులు ఆగ్రహంతో ఉన్నారు. ఎందుకంటే ఈ చేప నూనె ఇవి అనేక మంది భక్తులతో పాటు బ్రాహ్మణులు అందరూ స్వీకరించడం జరిగింది. వాళ్ళు మీ విధంగా తప్పనిసరిగా వాళ్ళు మీ గురించి ఒక యాగం చేయాల్సి వస్తుంది. మేము మీ గురించి యాగం చేసినామంటే పరిస్థితి వేరే ఉంటుందండి. ఆ పరిస్థితి తెచ్చుకోవద్దు. దయచేసి మీరు స్వామివారికి ఏదైతే నైవేద్యం పెడతారో అదే లడ్డుని భక్తులకు ఇవ్వాలి. అందరికీ ఒకే నెయ్యి వాడాలి. ఈ విధంగా మీ శ్వేతపత్రం త్వరలో వీలైతే ఒక వారం రోజుల్లో మీరు విడుదల చేయాలండి. విడుదల చేయకపోతే మీరు తప్పనిసరిగా మా ఆగ్రహం చూస్తారు. మేము మీ గురించి యాగం చేస్తాం. మీకు మీ పేరు మీద తిరుమల తిరుపతి దేవస్థానం అధికారుల మీద, తిరుమల దేవస్థానం ఈవో మీద మేము మీ గురించి శాంతి హోమం చేస్తాము. మీ గురించి తప్పనిసరిగా మీకు దానివల్ల తగిన ఫలితం కలుగుతుంది.
Okay.
కాబట్టి వెంటనే కూడా తగిన చర్యలు తీసుకోవాలని కూడా మేము కోరుతున్నాం.
Okay, right. Thank you so much గురుగారు.